సమాజంలో మీ విలువ పెరగాలి అనుకుంటే ఈ 8 చోట్ల మౌనంగా ఉండండి. స్నేహితులారా, ఈ 8 చోట్ల మౌనంగా ఉండటం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని ఎవరు చులకన చేయరు. ఎలాంటి చోట మాట్లాడకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉంది. నలుగురు కలిసి ఒకచోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు ఇతరులు అడగకుండానే సలహాలు ఇస్తూ ఉండేవాడు. ఎదుటివారు ఏమనుకుంటున్నారు అన్న విషయానికి పట్టించుకునేవాడు కాదు. అక్కడ ఉన్నవారు అతడితో విసిగిపోయారు. అతడు కనిపించిన వెంటనే వాగేవాడు, వచ్చాడు వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి దూరంగా పారిపోయేవారు, అతన్ని విమర్శించేవారు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఎక్కువగా మాట్లాడటం వల్ల నాకు గౌరవం ఇవ్వడం లేదు అని బాధపడేవాడు. ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్లడం చూసి అతడి వద్దకు వెళ్ళి, స్వామి, నేను ఎక్కువగా మాట్లాడటం వల్ల అందరూ నా నుండి పారిపోతున్నారు, నాకు విలువ కూడా ఇవ్వడం లేదు, దీనికి మీరే ఒక పరిష్కారం చెప్పాలి అన్నాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానం ఇచ్చాడు. అవసరం వచ్చినప్పుడు కొన్ని చోట్ల మాట్లాడాలి, అప్పుడే మన అభిరుచి, మన వ్యక్తిత్వం అవతల వారికి అర్థమవుతుంది. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు, మాట్లాడితే అవమానం జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారి గౌరవం అమాంతం పెరుగుతుంది. భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు, దీనివల్ల భర్త గౌరవం తగ్గిపోతుంది. మీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే ప్రతి మాటను తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెబుతుంది అని. ఇలా భార్య ముందు వాగితే నా భర్త కుక్క వాగినట్లు వాగుతున్నాడు అని భార్య తన మనసులో అనుకుంటుంది. ఆ విషయానికి తన తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువును తీస్తుంది. దీనివల్ల అత్తమామల మందు అల్లుడు లోకువ అయిపోతాడు. మీరు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయానికి మాట్లాడుతున్నారు అంటే మీ మాటలు వారికి ఇష్టం లేదు అని అర్థం. ఎక్కడైతే మీ భావాలను అర్థం చేసుకోరో అక్కడ మౌనంగా ఉండటం మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలను అడగకుండానే మనం ఇతరులకు చెప్పడం ప్రారంభిస్తాము. మన మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటివారు మీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఈ చోట మౌనంగా ఉండాలి. కూతురిని లేదా ఇంటి ఆడపిల్లను ఇచ్చిన చోట మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల అత్తవారింటిని వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉండదు. ఆడపిల్ల పుట్టింటిలో ఉంటే పుట్టింటి వారికి గౌరవం ఉండదు. నీకన్నా పై స్థాయిలో ఉన్న వారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్లకు అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడతావు కాబట్టి మౌనంగా ఉండాలి. వేశ్యల వద్ద, స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడకూడదు. మీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కొన్ని మాటల తర్వాత తన బాధను, తన లోపాలను చెప్పుకోవడం ప్రారంభిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో అతడికి అనేకమైన ఇబ్బందులు వీరి వల్ల కలుగుతాయి. ఎవరైనా మీపై కోపంగా ఉన్నప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండండి. కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గి మీ నిశ్శబ్దాన్ని భరించలేక మీకు క్షమాపణలు చెప్తారు. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోట ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధిలేనివారుగా అనుకుంటారు. విషయానికి గురించి పూర్తిగా తెలియకపోయినా లేదా సగం మాత్రమే తెలిసిన విషయాలపై మాట్లాడితే మీ మూర్ఖత్వం బయటికి తెలుస్తుంది. అందరూ మిమ్మల్ని మూర్ఖుడిగా చూస్తారు. మిమ్మల్ని జ్ఞానం లేనివారిగా పరిగణిస్తారు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. అలాంటి వారు మీ గురించి కూడా ఇతరుల వద్ద చెడుగా చెప్తారు. అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే పొగడకండి. మొదటి రెండుసార్లు అది మంచిగా ఉన్న ఆ తరువాత వెగటును తెప్పిస్తుంది. ఈ 8 చోట్ల మౌనంగా ఉండేవారి గౌరవం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లో పడరు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.